INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. CPI (ML) mass line Prajapantha ఆధ్వర్యంలో విప్లవ ఉద్యమానికి వన్నె తెచ్చిన నాయకుడు, ఆదర్శ విప్లవ కమ్యూనిస్ట్ నేత, ప్రజాపంథ పోరాటాలకు పునాది వేసిన ఉద్యమ నిర్మాణకర్త కామ్రేడ్ దుర్గంపూడి వెంకటకృష్ణ మూడవ వర్ధంతి సందర్భంగా CPI (ML) mass line party ఆధ్వర్యంలో నేడు గోదావరిఖని TUCI కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలేసి నివాళులర్పించిన అనంతరం CPI (ML) mass line Prajapantha జిల్లా సహాయ కార్యదర్శి గుజ్జుల సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ తన చిన్నతనంలోనే ఉద్యమం వైపు ఆకర్షితులై అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రభుత్వ లేబర్ ఆఫీసర్గా ఉన్నప్పటికీ ఉద్యోగానికి రాజీనామా చేసి ఉద్యమాల వైపు డివికే అన్న నడిచారన్నారు. కార్మిక సంఘం స్థాపించి అనేక మంది నాయకులను విప్లవం వైపు నడిపారని, బీడీ కార్మికుల అభ్యున్నతి కోసం, జీవన భృతి కోసం పోరాటం చేశారని, తాను నమ్మిన రాజకీయ సిద్ధాంతిక విషయాలపై ఏనాడు ఊగిసలాడకుండా చివరి దాకా నిలబడ్డారని, పార్టీలోని విధానాలను వ్యతిరేకిస్తూ నిర్మాణంలో మార్పులు అవసరమని 2022 ఫిబ్రవరిలో CPI (ML) Prajapantha పార్టీని నెలకొల్పి అదే సంవత్సరంలో అమరుడయ్యారని తెలిపారు. ఫాసిజానికి వ్యతిరేకంగా పోరాడుతూ సోషలిస్టు సమాజాన్ని సాధించడమే డివి కృష్ణ అన్నకు మనం ఇచ్చే నిజమైన నివాళి అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ పెద్దపల్లి డివిజన్ కార్యదర్శి తోకల రమేష్, జిల్లా కమిటీ సభ్యులు గొల్లపల్లి చంద్రయ్య, గూడూరి వైకుంఠం, మార్తా రాములు, పుల్లూరి నాగభూషణం, కలువల రాయమల్లు, ఋషిపాక దేవయ్య, ధర్మాజీ నరసయ్య, గాజుల సారంగపాణి తదితరులు పాల్గొన్నారు.
పోరాడదాం కామ్రేడ్ డివికే అన్న ఆశయాల కోసం, పోరాడదాం కామ్రేడ్ డివికే అన్న ఆశయాల కోసం. CPIML mass line, CPIML mass line, CPIML mass line.
ఎన్టీపీసీలో comrade DVK మూడో వర్ధంతి జరుపుతున్నాం. అతనికి నివాళులు అర్పిస్తున్నాం. అతని ఆశయాల కోసం మనం మన పార్టీ అందరం కష్టపడి పనిచేస్తే అతని ఆశయాన్ని చేస్తామనేది మేము కోరుతున్నాము. అతను నిరంతరం ఒక 30-40 సంవత్సరాలు మా ఈ పార్టీ కోసం సేవ చేశాడు నిస్వార్థంగా. అతని ఆశయాలు మనం కొనసాగిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం.
ఆదర్శ విప్లవ కమ్యూనిస్టు, CPI(ML) Prajapantha రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ డివి కృష్ణారెడ్డి అన్న మూడవ వర్ధంతి సభను జరుపుకుంటా ఉన్నాం. డివికే అన్న తుది శ్వాస విడిచేంత వరకు పేద బడుగు బలహీన వర్గాల కోసం ఈ దేశంలో నూతన ప్రజాస్వామిక విప్లవం విజయవంతం కావాలని, ఈ దేశంలో సోషలిస్టు సమాజం నిర్మాణం జరగాలని తన తుది శ్వాస విడిచేంత వరకు కూడా పోరాటం జరిగింది. దాదాపు 5 దశాబ్దాల పాటు నిర్విరామంగా విప్లవోద్యమం కోసం పోరాడినటువంటి గొప్ప కమ్యూనిస్టు, గొప్ప విప్లవకారుడి మధ్య ఈ క్రమం లోపల మన మధ్య లేకపోవడం అనేది విప్లవోద్యమాలకు తీరని లోటుగా మేము చెప్తా ఉన్నాం. ఆయన ఆశయాలను తుదికంటా కొనసాగిస్తామని, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.